Welcome to S T R news వార్తలు చదువుతున్నది మీ శాలిని. మహబూబ్ నగర్ జిల్లా కోయిల్ సాగర్ ప్రాజెక్టు ఆయకట్టు రైతులకు కుడి ఎడమ కాలువల ద్వారా సాగునీటిని విడుదల చేసిన దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి, నారాయణపేట ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డి. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందన్నారు. కాంగ్రెస్ హయాంలో కోయిల్ సాగర్ ప్రాజెక్టు నిర్మించి డెబ్బై ఏళ్లు గడుస్తున్నా చెక్కు చెదరలేదని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు ఏడాదికే పగుళ్లు వచ్చి కుంగిపోయిందని దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి విమర్శించారు. కాంగ్రెస్ హయాంలో నిర్మించిన ప్రాజెక్టులు ఇప్పటి వరకు చెక్కు చెదరలేదని ఆయన అన్నారు. అనంతరం నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికిరెడ్డి మాట్లాడుతూ రైతులు అడిగిన వెంటనే కోయిల్ సాగర్ సాగునీటిని విడుదల చేస్తున్నాము. మా ప్రభుత్వం పద్దెనిమిది నెలలకే ఇచ్చిన హామీలు చరిత్రకు నిలిచే విధంగా ఒక్కొక్కటిగా పథకాలు అమలు చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, నారాయణపేట ఎమ్మెల్యే పర్ణికారెడ్డి అన్నారు. మీ ఎస్టీఆర్ న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.
నువ్వు జరగాల. ఓకే ఓకే, నువ్వు జరగాన.
సాయి సాయి కొద్దిగా లాంగ్ తీసుకో ప్లీజ్.
ఓకే.
Yeah, okay sir.
Congress పార్టీలో ముందు
Water.
ఎంతో ప్రతిష్టాత్మకంగా మన ప్రజాప్రభుత్వంలో రైతు సంక్షేమమే ధ్యేయంగా రైతులను అన్ని విధాలుగా ఆదుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా రైతు సంక్షేమాన్ని కోరి రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది.
కిందికి నరేంద్ర అన్న.
అదేవిధంగా మొన్నటికి మొన్న తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లలో జమ చేసి రైతుకు పంట పెట్టుబడి సాయం అందించిన ఘనత మా ప్రజాప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఓకే కదా.
ఈరోజు కోయిల్ సాగర్ ఆయకట్టు కింద ఉన్న రైతులందరూ ఆదుకోవాలని, వాళ్లకు సకాలంలో నీళ్లు అందించి వాళ్ళు పంటలు వేసుకునే విధంగా, సకాలంలో పంటలు వేసుకునే విధంగా ముందుకు పోతా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు నాతో పాటు సహచర శాసనసభ్యులారు సోదరిమణి పర్ణికారెడ్డి గారు, నేను, అదేవిధంగా మిగతా ప్రజాప్రతినిధులు, అధికారులు అందరము ఈరోజు ఇక్కడికి కోయిల్ సాగర్కు ఇచ్చేసి కోయిల్ సాగర్ కింద ఉన్న కుడి ఎడమ కాలువలకు సంబంధించిన నీళ్లను ఇప్పుడే రైతులకు వదలడం జరిగింది. ఎందుకంటే రైతులు ఆల్రెడీ దుకాలు పోసుకున్నారు, ఇంకా నాట్లేసుకున్న సమయం స్టార్ట్ కాలేదు. అయినా కూడా రైతుల కోరిక మేరకు ముందస్తుగా కరిగేట్ల కోసం అని చెప్పేసి నీళ్ళు వదలాలని చెప్పేసి వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేయడము, మేము తక్షణమే స్పందించి ఈరోజు నీళ్ళు వదలడం జరిగింది. ముందస్తుగా ఈరోజు వర్షాలు కురిసిన విషయం కూడా మీకు అందరికీ కూడా తెలుసు. పైనుంచి పెద్ద ఎత్తున కర్ణాటక నుంచి వరద వచ్చి ఈరోజు జూరాలకు కూడా పెద్ద ఎత్తున వరద వాటర్ వస్తున్న విషయం మీకు అందరికీ కూడా తెలుసు. మేము ఒక నెల రోజుల ముందుగానే అక్కడ కోయిల్ సాగర్కు నీళ్లు తీసుకురావాలని చెప్పేసి ఉంద్యాల దగ్గర ఉన్న పంపులను కూడా ఆన్ చేసిన విషయం కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అంటే ఎప్పటికప్పుడు ప్రణాళికాబద్ధంగా రైతులను ఆదుకోవాలి, రైతులను అన్ని విధాలుగా అండగా ఉండాలి, రైతులను రాజులను చేయాలనే ఆలోచనతోనే ఈరోజు మా ప్రజాప్రభుత్వం, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమంతా పనిచేస్తా ఉన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా రైతుల కోసమే మేము వచ్చిన ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే దాదాపు ఒక లక్ష నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన విషయాన్ని కూడా, రైతుల కోసము మేము సాయం అందించిన విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా కోయిల్ సాగర్ కింద గతంలో ఈ కాంగ్రెస్ పార్టీ ఈ కోయిల్ సాగర్ ప్రాజెక్టు కట్టిందే కాంగ్రెస్ పార్టీ అన్న విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. గత బీఆర్ఎస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చి కూడా తెలుసు. గతంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు మనకు నీళ్ల ప్రాబ్లం కానీ, నిధుల ప్రాబ్లం కానీ, నియామకాల ప్రాబ్లం ఉందనే ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. సో వచ్చిన తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు రాబందుల్లాక వాళ్ళు బాగుపడ్డారు, వాళ్ళ కుటుంబాలు బాగుపడ్డాయి తప్ప ఎక్కడ కూడా కోయిల్ సాగర్ కింద ఉన్న రైతులకు అదనంగా ఆయకట్టుకు నీళ్ళు అంద అందించలేదన్నది వాస్తవం. గతంలో రెండు వేల పదిహేడులో మాజీ ఇరిగేషన్ శాఖ మంత్రి హరీష్ రావు గారు ఇక్కడికి వచ్చి కోయిల్ సాగర్ కింద ఆయకట్టు రైతులకు యాభై వేల ఎకరాలకు నీళ్ళు నీళ్ళు అందిస్తామని చెప్పి చెప్పిన మాట వాస్తవం కాదని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి చెప్పి ఒక్క ఎకరా కూడా అదనంగా నీళ్ళు ఇవ్వలే. ఈరోజు మేము ముఖ్యంగా పెండింగ్ ఉన్న పనులన్నీ కూడా కోయిల్ సాగర్ కింద ఉన్న ఏవైతే పెండింగ్ పనులు అవన్నీ కూడా పూర్తి చేయబోతా ఉన్నాం తొందరలోనే. ఈరోజు కోయిల్ సాగర్ కింద కాలువలు మరమ్మతులకు కానివ్వండి, పది సంవత్సరాల కాలువల మరమ్మతులు నోచుకోలే. అప్పుడు గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఐవీఆర్సీఎల్ వాళ్లకు ఈ పెండింగ్ పనులన్నీ పూర్తి చేసి కాలువల మరమ్మతులు చేసి నీళ్లు అందించాలని చెప్పేసి అప్పుడు టెండర్ పిలిస్తే గత ప్రభుత్వం పూర్తిగా గాలికి వదిలేసింది. ఆ ఐవీఆర్సీఎల్ కూడా వైండప్ అయ్యి వదిలేసిపోయిన విషయం మీకు ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు వాళ్ళను క్యాన్సిల్ చేసి కొత్తగా నలభై కోట్ల రూపాయలతోన కాలువల మరమ్మతులు చేయాలని చెప్పేసి మొన్ననే శాంక్షన్ చేసినాము. టెండర్ కూడా అయిపోయింది. కోయిల్ సాగర్ కింద ఉన్న కాలువలని కూడా తొందరలోనే విత్ లైనింగ్తోన మరమ్మతులు చేయబోతా ఉన్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. తప్పకుండా రాబోయే రోజుల్లో కోయిల్ సాగర్ కింద ఉన్న ఆయకట్టు రైతాంగానికి మేము అదనపు ఆయకట్టు కూడా నీళ్లు అందించడానికి శాయశక్తుల ప్రయత్నం చేస్తా ఉన్నాం. దానికి సంబంధించిన విధి విధానాలను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఇరిగేషన్ శాఖ మంత్రి గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఈరోజు కోయిల్ సాగర్ కింద ఒక గ్రావిటీ కెనాల్ కూడా పూర్తిగా కంప్లీట్ చేసినాము. తొందరలోనే ఇక్కడికి ఇరిగేషన్ శాఖ మంత్రి గారిని తీసుకొచ్చేసి ఆ గ్రావిటీ కెనాల్ ఓపెన్ చేసి దాదాపు ఇరవై గ్రామాలకు ఒక పదివేల ఎకరాలకు అదనంగా ఆయకట్టుకు నీళ్లు అందియబోతా ఉన్నామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న కూతవేటు దూరంలో అజిలాపూర్ విలేజ్ ఇక్కడికి దగ్గరలో ఉంటే ఆ గ్రామానికి కోయిల్ సాగర్ నీళ్లు రాకపోతుండే. సో మేము అధికారంలోకి వచ్చినాక అజిలాపురం లిఫ్ట్ కూడా శాంక్షన్స్ చేయించడం జరిగింది. అదేవిధంగా చౌదరపల్లి లిఫ్ట్ కూడా తొందరలోనే ఆ ప్రభుత్వ అనుమతులు ఇవ్వబోతా ఉన్నారు. సో అజిలాపురం లిఫ్టు, చౌదరపల్లి లిఫ్ట్ ద్వారా కూడా దాదాపు ఒక పద్దెనిమిది వేల ఎకరాలకు అదనంగా ఆయకట్టుకు నీళ్లు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోతా ఉన్నాం. అది కూడా తప్పకుండా తొందరలోనే చేయబోతా ఉన్నాం. అదే కాకుండా కోయిల్ సాగర్
ఆ, నేను జిఎంఆర్ అన్న గారు ఈరోజు కోయిల్ సాగర్కి రావడం జరిగింది. ఎడమ ఇంకా కుడి కాలువని ఓపెన్ చేయడం జరిగింది. నీళ్లు రైతుల కోరిక మేరకు ఆ, వదలడం జరిగింది. సో ఇంతకుముందు జిఎంఆర్ అన్న చెప్పినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వం, రైతుల సంక్షేమం కోరే ప్రభుత్వం కాబట్టి ఈసారి ఏదైతే మనము నా నాట్లు వేసుకునే ముందే ఈరో ఈసారి మనం రైతు భరోసా తొమ్మిది రోజుల తొమ్మిది వేల కోట్లు ఇవ్వడం జరిగింది. అంటే వానాకాలం స్టార్ట్ కాకముందే చేసినాం. దాంతో పాటు ఇప్పుడు ఈ కోయిల్ సాగర్ ఇది మొదటిసారి కాదు, నేను జిఎంఆర్ అన్న గెలిచినప్పటి నుంచి ప్రతిసారి రైతులు చెప్పిన టైంకి రైతులు చెప్పిన డేట్లకే వచ్చి మరి ఈ రోజు నీళ్లు విడుదల చేస్తున్నాం. అంటే వాళ్ళ కోరిక మేరకు. దా దాంతో పాటు ప్రతి ఒక్కటి ఇప్పుడు చెప్పినట్టు రైతు రుణమాఫీ కానివ్వండి, రైతులకి ఆ, సన్నబడ్లకి బోనస్ కానివ్వండి, ప్రతి ఒక్కటి రైతులని ఆలోచనలో దృష్టిలో పెట్టుకొని మన కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుంది. ఇది రైతాంగం అందరూ కూడా గుర్తిస్తారని కోరుకుంటూ, ఏదైతే మిగతా పథకాలు ఉన్నాయో ప్రతి పథకం, ఇప్పుడు అన్న మిస్ చేసిన పథకాల గురించి ఒకటే చెప్తున్నాను, పథకాలు అన్ని పథకాలు కూడా మహిళలకు కానివ్వండి, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ సౌకర్యం నుంచి మొదలు పెడితే ఇచ్చిన హామీలు ప్రతి ఒక్కటి ఒకటి తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ వస్తుంది. మీరు కావాలంటే ఇంతకు ముందున్న ప్రభుత్వాలు అన్ని కూడా చూసుకోండి, ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చింది ఎయిటీన్ మంత్స్లో ఏ ప్రభుత్వం అయినా ఉందంటే అది రేవంత్ అన్న గారి ప్రభుత్వం మాత్రమే.
కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే. ఇది అందరు కూడా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. తప్పకుండా ఏవైతే రానున్న ఎన్నికల్లో కానివ్వండి, ప్రతి ఒక్కరి దగ్గర మాకైతే నమ్మకం ఉంది ప్రజలు ఓట్ చేస్తారని. అన్నిటికంటే అసలు చెప్పని పథకం ఏదైనా ఉంది ప్రజల్లోకి పోయింది, ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారంటే ఏదైతే రేషన్ కార్డు మీద సన్న బియ్యం అనేది ఇస్తున్నామో, కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాము. ఇది అసలు పది సంవత్సరాలుగా పెండింగ్ లో ఉండే కొత్త రేషన్ కార్డులు ఇప్పుడు సన్న బియ్యం ఇస్తున్నాం ప్రజలకి రేషన్ కార్డు మీద. ఇంతకుముందు దొడ్డు బియ్యం ఇస్తుండే. నేను ఎక్కడ పోయినా కూడా అడుగుతున్నా, ప్రజలనే అడుగుతున్నా, మీరు ఏం చేసేవాళ్ళు దొడ్డు బియ్యంతో అంటే కొంతమంది గతి లేక అదే తింటుండేమమ్మా, కడుపు నొప్పులు వస్తుండే, లేదు అంటే అమ్ముతుంటేమని వాళ్ళే చెప్తున్నారు, లేదంటే కోళ్ళకేస్తుంటేమని చెప్తుండే. సో ఇట్లాంటి ఏదైతే రీసైక్లింగ్ అనేది జరిగిందో అది ఆపాలనే ఉద్దేశంతో ఏ విధంగా పెద్దలు ఎట్లా సన్న బియ్యం తింటారో మనం రేషన్ కార్డులో కూడా సన్న బియ్యం ఇవ్వాలి అనే ఆలోచనతోని మన ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ ఆలోచన చేసి ఈరోజు సన్న బియ్యం అనేది ఇస్తున్నాం. దీంతో పాటు పది సంవత్సరాల పేదల కల ఇందిరమ్మ ఇల్లులు, ఇందిరమ్మ ఇల్లులు అనేటివి కూడా పది సంవత్సరాలుగా చాలా చాలా వెయిట్ చేసి వెయిట్ చేసి డబుల్ బెడ్రూమ్లు అయితే మాకైతే కనిపించలేదు. మీకు ఎవరికైనా కనిపిస్తే చెప్పండి తప్పకుండా. మా కాన్స్టిట్యున్సీలో అయితే ఏడా కూడా డబుల్ బెడ్రూమ్ లేదు అన్న మీకుండే అసలు డబుల్ బెడ్రూమ్ అనేది పది సంవత్సరాలుగా లేకుండే. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లులు అనేది ఇస్తున్నాం. సో ఇందిరమ్మ ఇల్లు ద్వారా కూడా ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. మహిళలకు కూడా వడ్డీ లేని రుణాలు కానివ్వండి, వాళ్ళకి ఆర్టీసీ బస్సు నడిపే విధంగా, సోలార్ విద్యుత్ వాళ్ళే చేసే విధంగా, తర్వాత మా నారాయణపేట నియోజకవర్గంలో పెట్రోల్ బంక్ మహిళా సంఘం ద్వారా పెట్టే విధంగా మహిళలకు కూడా ఆలోచనతోని ఈరోజు మన ప్రభుత్వం ముందడుగులు వేస్తుంది. దీంతో పాటు మా నారాయణపేట నియోజకవర్గంలో ఉన్న ఏదైతే మక్తల్ నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పనులు అనేది కూడా మొదలైనవి. ఏదైతే ల్యాండ్ అక్విజిషన్ ఆల్రెడీ స్టార్ట్ చేస్తున్నాం. సో త్వరలో అది కూడా రైతులని నమ్మించి వాళ్ళని ఏ విధంగా ఒప్పించి పనులు అనేటివి కూడా స్టార్ట్ చేస్తున్నాం. రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే మా ప్రాంతంలో మీరు చూసే ఉండొచ్చు, పీలేరు పంపు తప్ప ఒక ప్రాజెక్ట్ ఉండదు నారాయణపేటలో కానీ మక్తల్లో ఉండొచ్చు, అటు కొడంగల్లో నారాయణపేటకి ఇది ఒకటే ఆ మక్తల్ నారాయణపేట కొడంగల్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనేది రావడం కూడా చాలా సంతోషం. ముఖ్యమంత్రి గారికి మేము ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్తున్నా అది తక్కువనే. సో తప్పకుండా మా ప్రభుత్వం ఏదైతే ఉందో రైతుల కోసం ఆలోచించి ముందడుగులు వేస్తున్నందుకు మీరందరూ కూడా సపోర్ట్ చేయాలని కూడా కోరుకుంటూ సెలవు.